घन का विघ्नेश्वर नी कुहारती विघ्नराजा कु मंगलारती विनायक विघ्नेश्वर नी कुारती विघ्नराजा कुमंगारती विनायक विघ्नेश्वर नी कुहारती పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు పాపాలను పోగొట్టి లోక రక్షణ చేస్తావు పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు వినాయక విఘ్నేశ్వర నీకు హారతి భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవములో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవములో నిన్ను మేము నిలిపాము పూజలు అందుకోవయ్య వినా హారతి విఘ్నరాజాయ నీకు మంగళహారతి వినాయక విఘ్నేశ్వర నీకు ఏ పూ పూజ చేసిన మొదటి పూజని కేనయ్యా ఏ భజన పాడిన మొదటి పాటనికేనయ్యా ఏ పూజ చేసిన మొదటి పూజనికేనయ్యా ఏ భజన పాడిన మొదటి పాటనికేనయ్యా వినాయక విఘ్నేశ్వరని కుహారతి విఘ్నరాజాయ విఘ్నరాజాయనికు మంగళహారతి వినాయక విఘ్నేశ్వర నీకు హారతి విఘ్నరాజాయ విఘ్నరాజాయనికు మంగళహారతి వినాయక విఘ్నేశ్వర హారతి